సౌదీ అరేబియాతో చేసుకున్న రక్షణ ఒప్పందం వెనుక దుర్బుద్ధిని పాకిస్తాన్ బయటపెట్టింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత సేనలు జరిపిన దాడుల భయం ఇంకా వెంటాడుతున్నట్లు పరోక్షంగా అంగీకరించింది. అందుకే భారత్తో మళ్లీ సైనిక ఉద్రిక్తతలు పెరిగితే సౌదీ అరేబియా సేనలు తమకు మద్దతుగా పోరాటం చేస్తాయన్న పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ వ్యాఖ్యలు అందుకు అద్దం పడుతున్నాయి. సౌదీ అరేబియా ఆహ్వానంపై ఇటీవల రియాద్లో పర్యటించిన పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఆ దేశ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇరు దేశాలు వ్యూహాత్మక రక్షణ ఒప్పందం చేసుకున్నాయి. ఆ రెండు దేశాల్లో దేనిపై అయినా శత్రువు దాడి చేస్తే అది ఇరు దేశాలపై జరిగిన దాడిగా భావించి సమిష్టిగా ఎదుర్కోవాలనే నిబంధనను ఒప్పందంలో చేర్చారు. ఆపరేషన్ సింధూర్ ముగియలేదని, అవసరమైనప్పుడు మళ్లీ మొదలవుతుందని భారత్ పలుమార్లు ప్రకటించిన నేపథ్యంలో సౌదీ పాక్ మధ్య జరిగిన రక్షణ ఒప్పందం ప్రాధాన్యం సంతరించుకుంది. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఓ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తలెత్తినప్పుడు సౌదీ అరేబియా సైన్యం ఇస్లామాబాద్కు అండగా నిలుస్తుందా అని అడిగిన ప్రశ్నకు అవునని సమాధానమిచ్చారు. ఆ విషయంలో ఎలాంటి సందేహం లేదన్నారు. ఇరు దేశాలపై మూడో దేశం దురాక్రమణకు దిగినప్పుడు ఈ ఒప్పందం రక్షణ కల్పిస్తుందన్నారు.